Hi sir, మీ పేరేంటి సార్?
hello, నా పేరు శివకోటేశ్వరరావు అమ్మ.
సార్ ఏం చేస్తూ ఉంటారు?
నేను స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ పెన్షనర్ని. నా వయసు డెబ్బై సంవత్సరాలు.
ఓకే సార్, సీరియల్స్ గట్రా ఏమైనా చూస్తూ ఉంటారా?
సీరియల్స్ అంతా కూడా అదొక మన ఒక లిక్కర్ తాగే వాళ్ళకి ఎట్టా లిక్కర్ అలవాటు, అట్టనే సీరియల్ తాగే వాళ్ళకి ఆడవాళ్ళకి బీపీలు షుగర్లు ఇవన్నీ పెరుగుతున్నాయి అంటే సీరియల్స్ వేరేనమ్మా. సీరియల్స్ ఏదో అరడజన్ అడ్వర్టైజ్మెంట్లు వేస్తారు, మ్యాటర్ కొద్దిగా అడ్వర్టైజ్మెంట్ పెట్టు, రేపేం జరుగుతుందని ఆలోచించి వీళ్ళు ట్యాబ్లెట్ వేసుకుంటారు.
<laughs>
ట్యాబ్లెట్ వేసుకొని రేపేం జరుగుద్దో ఏం జరుగుద్దో ఇంట్లో పిల్లల్ని పట్టించుకోరు, హస్బెండ్ని పట్టించుకోరు. ఆ సీరియలే ఈ బీపీలు షుగర్లు పెరగటానికి కారణము. వాటి వల్లనే డాక్టర్లు అందరూ బాగా బతుకుతున్నారు హ్యాపీగా.
ఓకే.
లేకపోతే ఏంటమ్మా సీరియల్స్ ఏంది? ఆ సీరియల్స్ ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఏందో విపరీతంగా పెంచుకుంటూ పోతారు. వీళ్ళు ఏంటంటే ఆ సీరియల్ వచ్చేటానికి ఆ పనులన్నీ పక్కన పారేసి వచ్చేసి కూర్చొని సీరియల్ ఏం జరుగుద్దో ఏం జరుగుద్దో ఇంట్లో భార్య మా భర్త పిల్లల్ని ఎన్ని చూసుకోవటం అయ్యేం లేదు. సీరియల్ ఏం జరుగుద్దో, సీరియల్లో ఏదన్నా బాధ వస్తే వీళ్ళకి వీళ్ళకి స్వయంగా జరిగినట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చేసి బాధపడుతుంటారు. ఇంట్లో భర్త కానీ పిల్లలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ వాళ్ళ గురించి పట్టించుకోరు. కానీ సీరియల్లో వాళ్ళ కష్టాలు వస్తే మాత్రం వీళ్ళకి తమ సొంతంగా వచ్చినట్టుగా కష్టాలు ఫీల్ అయ్యి ఏడ్చినంత పని చేస్తారు. ఈ లోపల ఎవరైనా పిల్లలు కానీ హస్బెండ్ కానీ కదిలించారనుకో వాళ్ళ మీద ఫైర్ అవుతుంటారు. ఇవన్నీ మా సీరియల్ కష్టాలన్నీ. ఆ సీరియల్స్ అన్నింటినీ కూడా
సీరియల్ వల్ల రియల్ లైఫ్లో సీరియల్ కష్టాలు పడుతున్నారు.
ఆ సీరియల్ కష్టాలు ఉంటాయమ్మా. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొన్ని ఉంటాయి. ఏముంది, అత్తని కోళ్ళు ఇబ్బంది పెడతాం, కోళ్ళ అత్తని ఇబ్బంది పెడతాం, తోడు కోళ్ళని ఇబ్బంది పెడతాం, పక్క ఆమెను ఇబ్బంది పెట్టడం, మామనెట్ట ఇబ్బంది పెట్టాలి, మొగుడినట్టు ఇబ్బంది పెట్టాలి, ఇవన్నీ లేని వాళ్ళకన్నిటికీ కొత్త కొత్తగా విషయాలు తెలియజేయటమే సీరియల్స్. అంతకుమించి మొరాలిటీ ఏదైనా ఉంటే, మొరాలిటీ ఉంటే అది మంచి సీరియలే. మొరాలిటీ ఉండేవి చాలా తక్కువ. ఇంట్లో పనులు గిన్లు అన్నీ వదిలేసి ఈడకొచ్చేసి అవి కూర్చొని వాళ్ళేమో టీ టీవీ సీరియల్స్ తీసేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఇంటి దగ్గర భర్త పిల్లల్ని అందరిని వదిలేసి వచ్చి ఆ మేకప్లు వేసుకొని ఆ టీవీ మీద కూర్చొని టీవీ మీద కూర్చొని అన్నీ చూస్తూ ఉంటారు. వాళ్ళు యాక్షన్ చేస్తుంటారు. వీళ్ళు ఇంట్లో పనులు వదిలిపెట్టి చేస్తుంటారు. ఈ సీరియల్స్ అందరినీ ప్రోత్సహించేది ఆడవాళ్ళేనమ్మా, ఇంకంతకు మించి ఏమీ లేదు. See
okay sir. Sir మా కోసం ఏమన్నా డైలాగ్ గట్రా ఏమన్నా చెప్తారా?
ఏంటమ్మా
మంచి ఒక డైలాగ్ అంటే ఇంత ఫైర్ అయ్యారుగా, కాస్త డైలాగ్ చెప్తే బాగుంటుంది.
ఏం చెప్తాం,
శాంతం ప్రశాంతం అని ఒక మాట చెప్పండి చాలు.
ప్రశాంతంగా ఉండాలంటే నేను టీవీలు అసలు చూడను.
అసలు ఏంది చూడను. ఎప్పుడన్నా నేను సినిమా చూసి ఇరవై ఐదు సంవత్సరాల పైన అయిందమ్మా.
ఆ రికార్డు. ఓకే.
థియేటర్కి పోయి సినిమా చూసి ఎప్పుడన్నా బాగలేకపోతే అట్ట కాసేపు ఏదన్నా సినిమా వస్తే ఓ పావు గంట అర్ధగంట చూస్తా. ఏదన్నా మొరాలిటీ ఉందనుకుంటే చూస్తాం. ఏదో ఏదో ఒక మంచి థీమ్ ఉండ సినిమా అయితే బాగుంటుంది.
Okay.
ఆ మధ్య ఏదో ప్రభాస్ మిర్చి సినిమా వచ్చింది, మంచి థీమ్ ఉంది.
Okay. ఓకే.
అట్లాంటి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలంటే పబ్లిక్కి ఉపయోగం, ప్రజలకు ఉపయోగం, అందరికీ ఉపయోగం. అట్లాంటివి తీసుకొస్తే సమాజంలో కొంత మార్పు అన్నా వస్తుంది. ఇవన్నీ ఏమీ లేకుండా ఏదో కమర్షియల్గా వెళ్ళిపోతున్నారు, అటు చూసుకుంటా పోతున్నారు. ఏందో అది రకం అయిపోయిందమ్మా.
Okay sir. Thank you so much.
అవును.